Hello everyone, welcome to my channel Shanmukhavlogs. నేను ఈరోజు మీ ముందుకు మరో కొత్త రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే ఉడిపి స్టైల్ పైనాపిల్ గుజ్జు రెసిపీ. మనం ఎప్పుడు రొటీన్గా పైనాపిల్ని పీసెస్గా కట్ చేసుకొని తింటాము, లేదా మిల్క్ షేక్ చేసుకుంటాము, లేదా పైనాపిల్ కేసరి చేసుకుంటాము. ఇలా కాకుండా పైనాపిల్ జ్యూస్ చేసుకొని తాగుతాము. ఇలా కాకుండా ఈసారి డిఫరెంట్గా ఇలా ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు, పదే పదే చేయమని అడుగుతారు. దీనికోసం ముందుగా నేను ఒక పెద్ద పైనాపిల్ తీసుకొని దాన్ని పీల్ తీసేసి రౌండ్లు రౌండ్లుగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ రౌండ్లని ఒక్కొక్కసారి రెండు రెండు రౌండ్లుగా పెట్టుకొని క్యూబ్స్ షేప్లో కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం పైనాపిల్ అంతా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా సన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసేసి పక్కన పెట్టేసుకున్నా. ఈ ఒక కొబ్బరి చిప్ప తురుముకోవాలి అనమాట. అంటే ఒక టెంకాయలో సగం చిప్ప మనం ఇట్లాగా సన్నగా తురిమి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఈ పైనాపిల్ పీసెస్ వేసి కొన్ని వాటర్ వేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి ముక్క మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ఇలా బబుల్స్ వచ్చేంత వరకు బాగా. ఈ మసాలాకు కావాల్సినవన్నీ పక్కన రెడీగా ప్రిపేర్ చేసుకోవాలి. అవేంటంటే కాశ్మీరీ చిల్లీ, నార్మల్ ఎండుమిర్చి, శనగబెడలు, మినప్పప్పు, కొన్ని మెంతులు, కరివేపాకు. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దానిలో ఒక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం బాయిల్ అయ్యాక ముందుగా మనం చూపించాం కదా వీడియోలో, అవి హాఫ్ టీ స్పూన్ మెంతులు ఉంటాయి. ఆ హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసేసుకోవాలి. అలాగే 2 టీ స్పూన్స్ శనగబెడలు అవి కూడా వేసేసుకొని అవన్నీ వేగేటప్పుడు కొంచెం వేగనిచ్చి ముందుగా తీసి పెట్టుకున్నాం కదండి మనం మినప్పప్పు, అవి కూడా ఒక 2 టీ స్పూన్స్ ఉన్నాయి, అవి కూడా వేసేసుకొని అన్నీ లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించాలి. ఇప్పుడు జీలకర్ర కూడా వేసుకున్నాను, అది 1.5 టీ స్పూన్ వేసుకున్నాను. అవన్నీ వేగిన తర్వాత చిల్లీసు ముందుగా నార్మల్ చిల్లీ వేసుకున్నాను, తర్వాత కాశ్మీరీ చిల్లీ కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ వేగిన తర్వాత కర్రీ లీవ్స్ వేసి వేయించాను. అవన్నీ చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని ఇందాక చూపించాను కదా హాఫ్ చిప్ప కొబ్బరి తురిమి పెట్టుకున్నాం కదా, అది కలిపి మొత్తం మెత్తగా మిక్సీ పేస్ట్ చేసుకున్నాను. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఇందాక మసాలా వేయించుకున్నాం కదా కడాయి, ఆ కడాయి పెట్టుకునేసి ఇంకా పైనాపిల్ ఉడికించుకున్న పైనాపిల్ పీసెస్ కొంచెం ఫ్రై చేస్తున్నాం అన్నమాట. అవి కొంచెం ఉడికిన తర్వాత ఒక హాఫ్ నిమ్మ చెక్కంత బెల్లం తీసుకొని అది కూడా వేసి ఉడికించుకుంటున్నాము. అది మొత్తం ఉడికిన తర్వాత ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న మసాలా ఉంది కదండి, అది మొత్తం వేసేసి ఇందులో మిక్స్ చేసేసుకుంటున్నాము. దీనిలో ఎక్స్ట్రా చింతపండు వాటర్ అవేం వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ పైనాపిల్ కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి ఇలాగే వేసేసుకుంటున్నాము. ఇప్పుడు అందులో కొంచెం వాటర్ వేసి మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకుంటున్నాము. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి.
బాగా ఉడికింది. ఇప్పుడు పోపు పెట్టుకుంటున్నామండి. స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసి కొంచెం ఒక 1.5 టీ స్పూన్ ఆవాలు వేసాము. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు వేసి బాగా వేగిన తర్వాత ఆ పోపు ఎత్తి ఇందులో వేసేసుకుంటున్నామండి. ఇంతే, చాలా బాగుంటుందండి ఇది. రైస్, రోటీస్, నెక్స్ట్ దోశ వీటన్నిటిలోకి చాలా బాగుంటుంది. Thank you for watching. Video కనుక నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. Thank you for watching.